మావయ్య, వాన పడుతుందిగా, కూరగాయల చెట్లకి ఎందుకు వచ్చినావు మరి?
ఎందుకు వచ్చిన అంటే బర్రెను కట్టేసిపోదామని వచ్చిన. ఇవాళ పొద్దున్న నుంచి వర్షం పడుతుంది, ఇప్పుడే కొంచెం కొంచెం కొద్ది కొద్దిగా పడుతుంది, చినుకులు చినుకులు పడుతూనే ఉన్నాయి ఆల్రెడీ.
వీడియోలో కనబడతలేవు కాకపోతే ఫోన్ మీద మొత్తం చినుకులే ఉన్నాయి.
కానీ ఇగో నీళ్ళు చూపి ఒకసారి అలా మొత్తం నీళ్ళే. అయితే బీరకాయలు ఉన్నాయి, ఇంగో ఒక్కటి,
మన పూలు పూసిన గిట్ట ఇంగో ఇట్లా చిన్న చిన్న కాయలు వచ్చినాయి.
ఇగ్గో ఇగో రెండు, మళ్ళీ అక్కడ ఉన్నాయి నాలుగైదు ఉన్నాయి. మరి తెంపాలనా, మరి ముదిరిపోతాయి ఆ తర్వాత అని చూస్తుంది. ఇగో
ఇంగో అల్ల గిట్ట ఉంది మా, అగో లడ్డు ఉంది.
ఇగో ఎలా ఇగో
ఇంగో ఇందులో
ఇవి గట్టిగా అవుతున్నాయి అప్పుడే, మరి రేపు తెంపవలసిందే. ఎంత ఉండని. ఇగో ఈడొకటి, ఇగో దొండకాయలు అయితే కాస్తున్నాయి ఇప్పుడిప్పుడే మంచిగా, అంత పూత పట్టినాయి అనమాట.
నాటి కాదు ఇది, నాటియా?
దొండకాయలు, బెండకాయలు, దొండకాయలు కాదు బెండకాయలు, చిక్కుడుకాయలు మంచిగా.
దొండకాయ కింద ఉంది.